హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. డోలా అండి, మష్రూమ్ డోలా అయితే బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. మంచి బచ్చల పండు కలర్ అండి, సూపర్ ఉంది బోర్డరు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బచ్చల పండు కలర్కి ఇదంతా కూడా వీవింగే, సూపర్ ఉందండి క్వాలిటీ అయితే. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి కూడా ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఐటమ్ అయితే ఇంకా అస్సలు వెనకాడద్దు, కొంచెమే ఉన్నాయి. క్లియరెన్స్ సేల్ చేసేస్తున్నాను, ఇంకా లేవండి ఐటెం కూడా. ఈ ఐటెం లేదు, అయిపోయింది. పళ్ళు నిన్న చాలామంది రెడ్ అడిగారు, ఒకళ్ళు అడుగుతున్నారండి. చూడండి ఒకసారి, మిస్ చేసుకుంటే ఇంక ఈ రేటుకి వచ్చేవి కాదు. మళ్ళీ స్టాక్ వస్తే మళ్ళీ కాస్ట్ మారిపోయింది.
మా చెల్లి ఎవరో వచ్చారు.
1100 ఎవరు 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇవి డ్యామేజీ గట్రా ఏమీ రాలేదు, అంత బరువు కూడా లేదు. మొత్తం వీవింగ్ వచ్చింది అయితేనే ఎక్కువ బరువు ఉందండి, ఇదంత బరువు కూడా లేదు. శారీ అయితే చాలా బాగుంది. 1199. ఉన్న శారీస్ కొంచెమే ఉన్నాయి, క్లియరెన్స్ సేల్ చేసేద్దామని పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. మంచి రాణి కలర్ అండి, మిస్ అవ్వద్దు. రేపు దసరాకి చక్కగా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ తీసుకుంటే చాలా బాగుంటాయి. దేవీ నవరాత్రుల్లో ఇలాంటివి కట్టండి, బాగుంటుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఓకే, 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి, బాగున్నాయి. ప్రతి శారీ కూడా బాగుంది. ఇవి ఎక్కువ లేవు, కొంచెమే ఉన్నాయి, కొంచెమే పెడుతున్నాను చూడండి. ఓకే, పళ్ళు బ్లౌజ్ అండి ఇది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, ఇలా వస్తుంది. మంచి వైలెట్ కలరు, బాగుంటుందండి. అంటే యాక్చువల్గా నైట్ టైం ఫంక్షన్స్కి కానీ గుళ్ళకి వెళ్ళేటప్పుడు కానీ ఇలాంటి శారీస్ కడితే కొంచెం మంది గ్రాండ్గా అనిపిస్తాం అనమాట. మనకి మనమే గ్రాండ్ అన్నట్టుగా అనిపిస్తాం. శారీ మొత్తం కూడా వైలెట్ కలరు, మొత్తం కూడా వీవింగ్తో వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పళ్ళు. ఓకే, 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. దేవి నవరాత్రుల్లో ఇప్పుడు ఆఫర్ వేస్తున్నాను. ఈ పీసెస్ కొంచెమే ఉన్నాయి. ఏందంటే అక్కడ పళ్ళులో చూసారా, కొంచెం డ్యామేజ్ వచ్చింది.
ఏంటిదే?
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగ వస్తుంది. మంచి కాఫీ కలర్ అండి, బాగుంది. మష్రూమ్ డోలా.
సూపర్ ఉందండి శారీ. 6K దగ్గరలో ఉన్నామండి. కొంచెం వస్తే 6K అయిపోయిద్ది. మీ అందరి సహకారం ఉంటే ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయొచ్చు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఓకే, 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
మే ఉంది రెడ్ కలర్, అదే ఆరెంజ్ కలర్ ప్యాకెట్ ఉంది చూడు.
పళ్ళు
ఈ చివర ఉంది చూడు.
బాగుందండి. ఇది కడితే నైట్ టైం ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా బార్డర్ ఇచ్చాడు, బుట్టీస్ ఇచ్చాడు. తేనె కలర్ అండి, హనీ కలరు. హనీ కలర్లో కూడా బాగుంది కలర్ అయితే చాలా బాగుంది. ఓకేనా? దీనికి డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది చూడండి క్లారిటీగా. ఓకే, 999కి ఇస్తానండి. ఇంకా దయచేసి అడగద్దు మార్జిన్ అయితే. ఇది బ్లౌజు చాలా బాగుంది.
30.
ఓన్లీ 999 ఈ ఒక్క పీస్.
10 రూపాయలు లేవు అని అంటే
ఏంటంట ఏంటంట
వెన్న ప్యాకెట్ కోసం వచ్చింది. బ్లాక్ అడిగింది, చూపిస్తే అది 10 రూపాయలు కావాలంట. దాంట్లో 10 రూపాయలు లేవు మన దగ్గర.
శారీ చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్ ఇది బార్డర్ కూడా భలే ఉందండి. కొంచెమే ఉన్నాయండి అవి. క్లియరెన్స్ సేల్లో పెడితే దసరాకి పాపం అందరు తీసుకుంటారు కదా, తీసుకోగలిగితే శుభ్రంగా తీసుకోవచ్చండి. బాగుంది శారీ అయితే చక్కగా ఉంది. వీటికి 99% రాలేదండి, 1%లో కొంచెం డ్యామేజ్ అయితే వచ్చింది. ఇదిగోండి దీనికి వచ్చింది, కట్చింగ్లో కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది. ఓకే, ఇది 1099 అండి. ఇది 1099. ఓకే, మామూలుగా అయితే 1199, ఇది 1099. 999 వచ్చేసరికి తేనె కలర్ది. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఉన్నది అంటే ఫొటోస్ పెట్టి తర్వాత పెట్టండి. 8:30 తర్వాత ఫొటోస్ పెట్టడానికి నాకు కుదరదండి. ఓకేనా? మీరు వీడియో చూసుకోవడం, వీడియో పెట్టుకోవడమేనండి. ఎందుకంటే నేను కొరియర్ ఆఫీస్ కాడికి వెళ్ళాలి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా all over design sequin work వచ్చి బుట్టీస్ వస్తాయి. ఎంత బాగుందండి. మంచి అంటే యాక్చువల్గా బచ్చల పండు కలరా వైలెటా అనేది అర్థం కావట్లా. శారీ వేస్తే క్యాక్ ఉంది, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. 8:30 తర్వాత నేను ఫొటోస్ పెట్టడానికి కుదరదండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను, 8:30కి మీ షాప్ క్లోజ్ చేసేస్తాం. వీడియో తీసుకొని 8:30 కల్లా క్లోజ్ చేసేసి ఇంకా చాలా పనులు ఉంటాయండి, ఆ పనులు చూసుకోవాలి. ఫోటో రీల్ పిక్ పెట్టమంటే పెట్టడానికి కుదరదు. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలామంది అడుగుతున్నారు రియల్ పిక్ పెట్టరా మనీ వేస్తామని. ప్లీజ్ రియల్ పిక్ అప్పుడు పెట్టడానికి కుదరదండి, నాకు టైం కుదరదు.
నేను షాప్లో నుంచి వెళ్ళిపోతాను కదా, ఇంకా అందువల్ల నాకు కుదరదు. ఇది డోలాలో కూడా చిట్పళ్ళు వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అండి. పళ్ళు శారీ అయితే చాలా పెద్దది వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. శారీ చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. అంటే యాక్చువల్గా మీరు బ్లౌజ్ తీసుకొని కుట్టించుకోవచ్చు. ఇదే బ్లౌజ్ కావాలంటే చీరలని కొలత వేయించుకొని మాత్రం కుట్టించుకోవచ్చు అండి. చీరలో అయితే జాకెట్ ఉంది. మామూలుగా అయితే దీనికి ఆపోజిట్ బ్లౌజ్ మస్టర్డ్ ఎల్లో అలాంటి కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చిట్పళ్ళు వస్తుందండి వీటికి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇది వచ్చి అది డోలా కదా, ఇది వచ్చేసరికి చినాన్ జార్జెట్. చాలా బాగుంది కదా శారీ, నిజంగా చాలా బాగుంటుందండి కడితే కూడా. అసలు దీనికి వైలెట్ కలర్ జాకెట్ వేస్తే ఉంటుందండి, సూపరో సూపర్ ఉంటుంది. ఓకేనా? 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి చీర కూడా చాలా బాగుంటుంది. వితౌట్ బ్లౌజ్ అండి ఇవి, బ్లౌజ్ అనేది రాదు. దీనికైతే కొలత వేయించుకొని తీసుకోండి. మామూలుగా అయితే బ్లౌజులు రావనే చెప్పారు. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు చూపిస్తా, చిట్ పళ్ళు వస్తుంది. రెడ్ బార్డర్ ఇస్తాడు కింద వైపు. పళ్ళు అండి, పళ్ళు కూడా కొంచెమే షార్ట్ పళ్ళునే వస్తుంది ఇది. చూసారా కలర్ అయితే భలే ఉంది. ఇది మిఠాయి రంగులో లైట్ కలర్ అండి, అంటే ఆరెంజ్ కలర్ అనమాట. ప్లెయిన్ శారీ, ఇలా రెడ్ కలర్ బార్డర్ ఇస్తాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఈ బార్డర్ కాదండి, యాక్చువల్గా ఈ బార్డర్ వస్తుంది. ఇదండి ఇలా వస్తుంది బార్డర్. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజులు రాలేదండి వీటికి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చినానండి ఇది.
బాగుందండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. వితౌట్ బ్లౌజ్ అండి. ఓకే, బ్లౌజులు అయితే లేవు. ఇవి కొంచెమే ఉన్నాయి. ఇవి కూడా క్లియర్ చేసేద్దామని పెడుతున్నాం. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా పర్పుల్ కలర్, లిలాక్ పర్పుల్ అంటారు కదా, ఆ పర్పుల్ కలర్ శారీ అయితే చాలా బాగుంటుంది. మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే డ్యామేజ్ ఎట్లా రాలేదు, బాగుందండి. కాస్ట్లీ బ్లౌజెస్ వస్తున్నాయి కదండి, ఆ బ్లౌజెస్తో వీటిని కట్టితే ఎక్సలెంట్ ఉంటుందండి. అసలు సూపర్ ఉంటుంది శారీ అయితే. తీసే పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ ఉంటుందండి శారీ. పళ్ళు ఇటు వచ్చిందా? 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. Thank you అండి.